హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala. నేనైతే ఈ దివాళీ కోసం మంచి కలర్ఫుల్ దీపాలు అయితే రెడీ చేశాను. అవి ఎలా ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను. మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఫస్ట్ అయితే నాలుగు గ్లాసులు వాటర్ గ్లాసులు తీసుకున్నాను. ఒక దాంట్లో ఎల్లో కలర్, ఒక దాంట్లో రెడ్ కలర్, ఒక దాంట్లో బ్లూ కలర్, ఒక దాంట్లో వైట్ కలర్ అయితే నింపేశాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ దివాళీకి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా కలర్ఫుల్గా అయితే మనకైతే ఇంట్లో వెలిగించుకోవడానికి చాలా బాగుంటాయి. లాస్ట్కి వచ్చేసి నేను ఒక గ్లాస్ తీసుకున్నా, ఖాళీ గ్లాసు. ఆ గ్లాస్ నుంచి రౌండ్ షేప్లో ఒక నాలుగు తీసుకున్నాను. అంటే రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే మనం ఒత్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయి అని చెప్పేసి అలా నాలుగు అయితే తీసుకున్నాను. వాటికి చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి మనం. హోల్ పెట్టుకోవడానికి నేను సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి పుల్లలది అది తీసుకుని చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకున్నాను. హోల్స్ అనేవి చిన్నవే తీసుకోవాలి, మరి పెద్దగా తీసుకున్న ఒత్తును మనకి వాటర్లోకి జారిపోతుంది. చిన్న చిన్న హోల్సే పెట్టుకోవాలి. ఆ ఒత్తు అనేది ఇట్లా రెండు వైపులకి మడత పెట్టుకుని సక సమానంగా చేసుకోవాలి. అంటే ఎగుడు దిగుడు ఉంటే మళ్ళీ ఆ ఒత్తు అనేది వాటర్లోకి జారిపోద్ది కదా. మామూలుగా అయితే మనం నూనె దీపాలు పెట్టుకుంటాం కదా, నూనె దీపాలు మాత్రం పెట్టుకోవాలి. నూనె దీపాలు పెట్టుకున్నాక ఎక్కువ హెవీగా కావాలి అనుకున్నప్పుడు డెకరేషన్ కోసం ఇలా వాటర్ దీపాలు అయితే పెట్టుకుంటే మన ఇల్లు మొత్తం కవర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక్కొక్క గ్లాసులో వన్ స్పూను ఆయిల్ వేసాను. అది ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, మనం వంట ఆయిల్ అయినా పర్లేదు, కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. ఒక వన్ స్పూన్ వన్ స్పూన్ గ్లాస్కి వచ్చేసి అలా వేసాను. మళ్ళీ ఒత్తుకు కూడా కొంచెం మనకి ఎలగడానికి కొంచెం ఒత్తుకు కూడా నూనె రాసాను. నూనె రాసేసి గ్లాసుల్లో అయితే నింపేసాను. ఇలా ఎన్నో కలర్స్ అయితే మనం చేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న కలర్స్ అయితే సింపుల్గా ఈరోజు ఎలా చేయాలనేది మీకు చూపించడం కోసం ఈ వీడియో తీసాను. ఇంకా చాలా కలర్లు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కలర్ దివాళీకి ఇంకా కలర్ఫుల్గా చేసుకోవచ్చు. ఎన్ని గ్లాసులు ఉంటే అన్ని దీపాలు అయితే పెట్టుకోవచ్చు. మనకు వాటర్తోనే కదా చాలా దీపాలు అయితే పెట్టుకోవచ్చు. ఆయిల్ ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వాటర్ మాత్రం గ్లాస్ నిండా పోసేసి ఒత్తి పెట్టుకుంటే ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. ఈ దివాళీకి ఇలా చేయండి మీరు కూడా, చాలా సింపుల్గా అయిపోద్ది. మన ఇల్లు మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది. ఈ దీపాలకి కొన్ని పూలతో అయితే డెకరేషన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మళ్ళీ ఈ ఒత్తులు కాకుండా బొడ్డొత్తులని ఉంటాయి మన షాపుల్లో బయట, బొడ్డొత్తులతో కూడా ఇంకా డెకరేషన్ చేసుకోవచ్చు. వాటర్తో కదా మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. ఈ దివాళీ ఇంకా ఇంకా హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.